Star nine news channel calendar ఆవిష్కరణ చేసిన కళ్యాణదుర్గ ఆర్డీఓ రాణి సుష్మిత మేడం మాట్లాడుతూ జనవరి ఇరవై నాలుగవ తేదీ జాతీయ బాలిక దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేశారు. సమస్త ప్రజలకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు.
అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే ఈ ఈరోజు twenty fourth January National Girl Child Day. So ఇది WHO first October twenty ఫస్ట్న మనకి International Girl Child Day announce చేసింది. అది అది ఫాలో అయ్యి మనం కూడా National Girls Girl Rights Day announce చేశాము. సో ఈరోజు ఎస్పెషల్లీ ఎందుకు అనౌన్స్ చేశాము అంటే జెండర్ డిస్పారిటీని తొలగించడానికి అనౌన్స్ చేశాము. సో అమ్మాయిలు ఎందులోనూ తక్కువ కాదు, అన్నిట్లో సమానమే, ఇంకా ఎక్కువే అని నిరూపించడానికి మనము నేషనల్ గర్ల్స్ డే జరుపుకుంటాము. సో ఆ సందర్భంలో Star Nine News came up with calendar ఆవిష్కరణ. సో అందుకనే క్యాలెండర్ ఆవిష్కరిస్తున్నాము కళ్యాణదుర్గ డివిజన్ నుంచి, ఆర్డీఓ కళ్యాణదుర్గ. Thank you.